ప్రపంచంలో క్యాన్సర్ కేసులు ఇండియాలోనే ఎక్కువ, ఏటా పెరుగుతున్న బాధితులు. హెల్త్ ఆఫ్ the nation రిపోర్టులో అపోలో హాస్పిటల్స్ వెల్లడి. 2020లో 14 లక్షల కేసులు, 9.10 లక్షల మంది మృతి. 2025 నాటికి 15.70 లక్షలకు పెరిగే ప్రమాదం. మారుతున్న లైఫ్ స్టైల్, లిక్కర్, స్మోకింగ్ కారణమని వెల్లడి. మీకు దండం పెడతా, మధ్యతరగతి కుటుంబీకులందరూ కూడా కొన్ని కొన్ని అలవాట్లని మార్చుకోండి. ఎందుకంటే మనము ఏదన్నా అయితే తట్టుకునేటువంటి ప్రసక్తి, మనకేదన్నా అయితే మనల్ని కాపాడాలనుకుంటున్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులు సరిగా ఉండయి. మనట్లాంటి వాళ్ళకు రెక్కాడితేనే డొక్కాడుతుంది. పొద్దుగాల లేస్తే రేపటి దినానికి ఎట్లా బతకాలి అని చెప్పే పోరాటమే మనకు ఉంటుంది. కాబట్టి ఆ పోరాటంలో ఇట్లాంటి వాటికి వ్యసనంగా కాకుండా ఈ తాగుడికి, ఈ స్మోకింగు, గుట్కా, ఒక్కోడు మేక నమిలినట్టేనే మా రోడ్ల మీద చూస్తా ఒక్కటే నములుతారు మేక నమిలినట్టు. మన ఆవులు కదా నెవరేసినట్టు నమిలితే పర్రా పర్రా. ఇంకో ఇక ఆటోలో నడిపేటోళ్లకు, ఈ కొంతమంది అవి ఇవి తినుబండారా అమ్మేటోళ్లకు వాడు నిజంగా గమ్మ చేస్తారన్న. మీరైతే నిజంగా మీరు ఏమని అనుకోరు అంటే మేమేనా అన్నట్టు కాదు, బరబ్బర్ మీరు ఒరి అమ్మ అది రోడ్డు లేదు, అది ఎంత నీట్గా ఉండని ఎంత నిమ్మలంగా కడిగినట్టున్నా సరే తుక్కును సార్ వాడు ఇంటి వెళ్తుంది వాడు నోటకి ఓ డబ్బా నిండుతుంది, చిన్న థమ్స్అప్ డబ్బాడు. వాడు ఇదంతా దౌడలలో పెట్టి నమిలి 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 సాంతల్నంటే వస్తారు. సిగ్గను ఉండాలి. ఇంట్లో పోయి ఉంచుకో, నువ్వు తినేది నీ ఇంట్లో కూర్చొని నడి ఇంట్లో కూర్చొని ఉంచుకో. వద్దని చెప్తున్నా, మంచిగా ఉండాలని చెప్తున్నా. ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆరోగ్యం విషయంలో ప్రభుత్వ ఆసుపత్రులను మెరుగైన వైద్యం అందించేటువంటి కృషి మాత్రం చేస్తలేదు. కొంతమంది డాక్టర్లు ఉంటారు ప్రభుత్వ ఆసుపత్రులల్లో, కొంతమంది డాక్టర్లు ఏదంటే నీతి నిజాయితీగా ఒక పేషెంట్ని ఒక దోస్తులాగా చూసుకుంటా వాళ్ళు మంచిగా ఉన్నారు. కానీ ఇంకా కొంతమంది అయితే ఎట్టికంటే బలవంతంగా వాడిని చదువురా చదువురా అని చెప్పి బల్లెగా గుంజుకొచ్చినట్టుగా డాక్టర్లు అట్లా ఫీల్ అవుతారు కొంతమంది. ఇక వచ్చి ఇక తప్పదు, ఫ్రీగా చూడాలి కొడుకులకు, వీడు పుణ్యానికి జాబ్ చేసినట్టుగా ఆడ వీడు లక్షలు లక్షలు వేస్తారు జీతములు, ఇక వీడు ఫ్రీగా చూస్తున్నా కదా అని వాళ్ళ ఫీలింగ్ చూడాలి. ఏమైంది, ఏ ఇంకోటి అయితే ముట్టుకోను, అయ్యో ముట్టుకోను, మనసులో ముట్టుకోడు కాదు కదా, వాడి ముఖము, నీది ఏం పేరు ఏంది అని కూడా, ఇగో ఏం పేరు, ఏడుంటావు, ఏమొచ్చింది నీకు రోగము, ఈ గోళీలు వాడు కా, వాడి ముఖం తెలియదు, పేషెంట్ తెలియదు. నిజమా కాదా ఉల్లా ప్రేక్షకులారా మీరే చెప్పు, నిజమా కాదా? ఇట్లా జరుగుతుందా జరగదా? కొంతమంది మాత్రం చూస్తారు, అడుగుతారు, ఇట్లాంటి వాడాలి, దీనివల్ల ఇది కారణం అని చెప్తారు. కరెక్టా? కాబట్టి మనకు క్యాన్సర్ వస్తుందంట, క్యాన్సర్లో మనమే మన ఇండియాలోనే ఎక్కువనే అంట. ఈ ఇండియా ఏమో కానీ మందులు కనిపెట్టినా కూడా మెడికల్ మాఫియా ఏం చేస్తుంది, కొంతమంది పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు వాళ్ళు వీళ్ళు కలిసి అంటే చిన్న లాజిక్ ఏంటంటే మందు ఉంటుంది కనిపెడతారు, కానీ దీనివల్ల మళ్ళా ప్రయోజనం ఏంది, ఎవరికి ప్రయోజనము? బతుకుతారు జనాలు, జనాలు బతుకుతే వానికి ఏమొచ్చే, ఇదో వ్యాపారం చేస్తారు, మందుని తీయనియరు, అట్లుంటుంది.